రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బెజవాడలో తెలుగుదేశం పార్టీ ఒక రకంగా భారీ దెబ్బే తినింది అని చెప్పాలి. ఒక్క లోక్సభ స్థానం, ఒక్క అసెంబ్లీ స్థానం మాత్రమే దక్కించుకుంది, అంతవరకే పరిమితమైంది విజయవాడ వరకు. ఇప్పుడు కంప్లీట్గా వైసీపీ బెజవాడని క్లీన్ స్వీప్ చేయబోతుందా? ఆ దిశగా నిర్ణయాలు ఉండబోతున్నాయా? కేశినేని నాని చేరికతో తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించని దెబ్బ, అదే నేపథ్యంలో వైసీపీకి ఒక భారీ లాభం. అంతకు మించిన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడకు సంబంధించి అనేది. వాటన్నింటినీ చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా కేశినేని నాని గారి చేరిక వైసీపీ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదేమో లాస్ట్ మినిట్ వరకు, అంటే వీళ్ళ పక్కన పెట్టడం, రావడం, పిలవడం ఇదంతా. ఆయన చేరికతో బెజవాడలో మొత్తం వైసీపీ క్లీన్ స్వీప్ చేయగలదు అని అనుకోవచ్చా?
ఇప్పుడు దీన్ని ఏమంటారంటే లాస్ పూడ్చడానికి పనికొస్తాడు ఆయన.
అంతేనా? అదనపు లాభం తీసుకురావడానికి పనికిరారా?
ఏముంది ఇంకెంతకు మించిన ఏముంటుంది? ఏడులో ఆరు కొట్టేశారు మొన్ననే.
అవును
కేశినేని నాని ఉండగానే విజయవాడ ఈస్ట్ తప్ప మిగతా ఆరు గెలుచుకొచ్చారు కదా.
అవును
ఏడుకేడు కొట్టడం అన్నటువంటిది ఈ దఫా ప్రయత్నం. ఈ దఫా విజయవాడ ఈస్ట్కి కొంత ఛాన్స్ ఉంది గెలుపుకి, అవినాష్ గట్టి కష్టపడుతున్నాడు కాబట్టి. ఇటు పక్కన వాటిట్లో తేడా ఉంటుంది కొంత
అంటే ఓవరాల్గా అదంతా.
ఉంటుంది, రెండు మూడు చోట్ల తేడా ఉంటుంది. కాబట్టి శాంతం లాస్ అయ్యేటువంటి స్టేజ్ నుంచి చాలా వరకు పుడుస్తాడు. ఇతని వల్ల ఐదు సీట్లు ఆరు సీట్లలో బలంగా ఉండొచ్చు
అదే కృష్ణా జిల్లాలో మీరు అనేది మొత్తం మైలవరంగా విజయ పార్లమెంటు సెగ్మెంట్ వరకు, ఆయన సెగ్మెంట్ వరకు అదనంగా లోక్సభ స్థానం ఒకటి కూడా వైసీపీకి ఇప్పుడు.
విజయవాడ వరకు, విజయవాడ పార్లమెంటరీ సెగ్మెంట్. లోక్సభలో తెలుగుదేశం పార్టీ కంచుకోవడం అంటే రెండు వేల పద్నాలుగుకు ముందు రాష్ట్ర విభజనకు ముందు వేరు, అంతకుముందు విజయవాడలో కాంగ్రెస్ పార్టీనే గెలిచింది. లగడపాటి రాజగోపాల్ రెండుసార్లు గెలిచాడు, ఉపేంద్ర రెండుసార్లు గెలిచాడు. కాబట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ తక్కువగా గెలిచేది విజయవాడ పార్లమెంట్. గద్దె రామ్మోహనే కదా గెలిచింది, అశ్విని దత్తు ఓడిపోయాడు, అనేక మంది మహామహులు తెలుగుదేశం పార్టీ తరపున ఓడిపోయారు.
అవును అవును
అట్లాంటిది కాంగ్రెస్ పార్టీని ఎక్కువసార్లు గెలిచింది అక్కడ. వీళ్ళిద్దరు గెలుచుకొచ్చారా అక్కడ? ఉపేంద్ర రెండుసార్లు, లగడపాటి రాజగోపాల్ రెండుసార్లు గెలుచుకొచ్చారు కదా. అట్లాంటి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా మార్చుకొచ్చాడు నాని వరుసగా రెండుసార్లు. అంటే రాష్ట్ర విభజన తర్వాతన తెలుగుదేశానికి స్ట్రాంగెస్ట్ పార్లమెంటరీ ప్యాకెట్స్ మూడైనాయి. అక్కడ శ్రీకాకుళం అచ్చెన్నాయుడు గారు, అదే ఎర్రన్నాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు, ఇక్కడ గుంటూరు ఎవరు వచ్చినా గెలిచారు. ఇప్పుడు మొన్నటిసారి గల్లా జయదేవ్ మొన్నే కదా, లాస్ట్ ట్రిప్ వేరే ఎంపీని పెట్టారు కదా, గెలిచింది కదా గుంటూరు.
అవును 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 అవును.
ఇటు పక్కన విజయవాడ. ఈ మూడు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటలు, నాయకులు అదనపు ఎసెట్ వాళ్ళకి, అంతేగాని సీటు పరంగా తెలుగుదేశం సీట్లే ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గం. ఇప్పుడు విజయవాడ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరైన క్యాండిడేట్లు మూడు చోట్ల దొరకట్లేదు కూడా. ఇప్పుడు మంచి క్యాండిడేట్ దొరికాడు.
కానీ ఒకప్పుడు మీరన్నట్టు టీడీపీకి కంచుకోటగా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి విజయవాడకి సంబంధించి. ఈసారి అభ్యర్థుల ఎంపిక విషయంలో లేదంటే నానిని వదులుకునే విషయంలో చంద్రబాబు నాయుడు గారు అన్న ఒక రాంగ్ స్టెప్ వేశారు.
ఒక చిన్న సవరణ, విజయవాడ సినిమాల్లో డైలాగుల కోసం పైన అమ్మవారు కింద కమ్మవారు తప్పించి విజయవాడ తెలుగుదేశానికి కంచుకోట కాదు. విజయవాడ వెస్ట్లో అది ఎనభై మూడులో మాత్రమే గెలిచింది.
అంటే కృష్ణా జిల్లాయే కంచుకోట అనేవారు.
అదే ఈ ప్రచారమే, ప్రచారమే నేను అనేది.
ఎనభై మూడు దాకా వెళ్తే
ఎనభై మూడులో ఒక్కసారి మాత్రం విజయవాడ వెస్ట్ గెలిచింది. అట్లాగే విజయవాడ ఈస్ట్లో కూడా ఎనభై మూడులో మాత్రమే గెలిచింది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ మొన్న బోండా ఉమ మాత్రమే గెలవడం, మధ్యలో ఎప్పుడు తెలుగుదేశం గెలవాలా. ఎందుకంటే రంగా వీళ్ళందరూ రత్నకుమారి వీళ్ళందరూ గెలిచింది అక్కడ కాంగ్రెస్ తరపున.
కాంగ్రెస్. ఓకే.
అటు వెస్ట్లో అయితే కమ్యూనిస్టులు గెలిచారు తప్పించి కమ్యూనిస్టు కాంగ్రెస్ తెలుగుదేశానికి ఎప్పుడు లేదు సీను.
ఓకే.
మధ్యలో గెలిచింది ప్రజారాజ్యం. ఎనభై మూడులో మాత్రమే తెలుగుదేశం గెలిచింది అంతే.
వెల్లంపల్లి కూడా ప్రజారాజ్యం నుంచి
కంకిపాడు నియోజకవర్గం ఒక్కటే తెలుగుదేశం పార్టీ కంచుకోట, కంకిపాడు. మళ్ళీ గన్నవరం కూడా అట్లా అనడానికి ఏం లేదు ఇప్పుడు అంటున్నారు. కానీ మొదటిపోయిన ఇదివరకు ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచాడు. గద్దె రామ్మోహన్ కూడా ఇండిపెండెంట్ గెలిచాడు. తెలుగుదేశం ఓడిపోయింది అక్కడ చాలా సార్లు. తర్వాత వెళ్ళి తెలుగుదేశంలో చేరేవాళ్ళు గెలిచాక అంతే. కాబట్టి కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా ప్రచారంలో ఎక్కువ అంటాం తప్పించి ఉమ్మడి కృష్ణా ఉమ్మడి గుంటూరు జిల్లాలు అంత సీన్ ఏం లేదు ప్రాక్టికల్గా. అయితే విభజన తర్వాతన చాలా బలంగా నమ్మింది. ఆ ట్రిప్లో గట్టిగా సీట్లు గెలవటం కూడా, దాంతో ఇక పర్మనెంట్ కోట అయిపోయింది అనుకున్నారు కానీ రెండు వేల పంతొమ్మిది కల్లా అది కోట కాదు అని చిల్లు పడిపోయింది.
అనుకున్నారు.
ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. ఇక
ఒక రకంగా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది టీడీపీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి. మరి ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కేశినేని నానిని అంత సింపుల్ గా ఎలా వదులుకొని ఒక రకంగా ఆయన్ని సింపుల్ గా పక్కెళ్ళి ఆడుకోమంటే ఆయన పెద్ద ఆటే మొదలు పెట్టేశాడు, పక్కెళ్ళి పెద్ద ఆటే ఆడుతున్నాడు. అది ఖచ్చితంగా రేపొద్దున్న టీడీపీకి మైనస్ అవుతుంది కదా.
అంటే వాళ్ళ తప్పని నేను అనుకోవట్లేదు. అందులో ఇద్దరిది ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంది. ఇప్పుడు కేశినేని నాని అనేది ఏంటంటే నా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న వాళ్ళందరినీ కూడా నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వు అంటున్నాడు. అది ఏ రాజకీయ పార్టీ చేయలేదు. ఇప్పుడు పోయిన రేపు పొద్దున కేశినేని నాని చెప్పిన వాళ్ళకి ఏడు నియోజకవర్గాల్లో జగనిస్తాడు సీట్లు? ఇవ్వడు కదా. అతనేమంటాడు, చంద్రబాబు నాయుడు చాలా కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు. అయ్యా అసెంబ్లీ నియోజకవర్గాలు అనేటువంటిది పార్టీకి వదిలేసాను అంటే ఈయనేమంటాడు, నువ్వు ఎవరినో పెడితే వాళ్ళ మూలంగా నేను ఓడిపోతున్నా, ఓడిపోయే పరిస్థితి వస్తుంది కదా, నేను కదా పట్టుకొచ్చింది అంటాడు. కాకపోతే వాళ్ళు లాంగ్ స్టాండింగ్ పర్సన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగుల మీరానో, బుద్ధా వెంకన్నో, దేవినేని ఉమానో వీళ్ళు పార్టీలు మారిన వాళ్ళు కాదు, వేరే గొడుగులు పట్టుకు తిరిగిన వాళ్ళు కాదు. ఇంకా ఈయనే ప్రజారాజ్యానికి పోయి వెనక్కి వచ్చాడు, ఇప్పుడు వైసీపీకి పోతున్నాడు. కానీ వాళ్ళు అట్టగా వేరే పార్టీలు మారిన వాళ్ళు కాదే, పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు. సరే, పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళని శాంతం పక్కన పెట్టేస్తే నష్టం కదా. ఇప్పుడు నందిగామ అమ్మాయి ఉంది, ఆవిడ ఏ పార్టీ నుంచి రాలా, దేవినేని ఉమా పెట్టాడు, అట్లాగే ఉంది, ఆమె గెలుచుకుంటూ వచ్చింది. లేకపోతే ఓడిపోయినా కూడా ఉంది పార్టీలో, వేరే పో పోలేదు కదా. తిరువూరు నలగట్ల స్వామిదాసుని పక్కన పెట్టారు, ఆ విషయంలో చిన్ని చిన్ని ఎవరిని తీసుకొచ్చాడు కాబట్టి ఒక ఆస్పెక్ట్ ఉంది. అది కూడా ఇంతకుముందు స్వామిదాసుని ఇతనికి ఇవ్వలేదుగా, అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చి పెట్టారు కదా, జవహర్నా లేకపోతే అనితన తెచ్చినట్టున్నారు.
ఎక్కడ తిరువూరు జవహర్ని అంతా అక్కడ కొవ్వూరు.
జవహర్ని తీసుకొచ్చి పెట్టారు తిరువూరు. జవహర్ కొత్తగా వచ్చాడు అక్కడికి, దానివల్ల ఆయన తట్టుకోలేకపోయాడు. చంద్రబాబు గారి ప్రయత్నం చంద్రబాబు గారు చేస్తూ వచ్చారు ఆయన. కాకపోతే ఆ అన్నిసార్లు వ్యూహాలు ఫలించవు కదా. కాకపోతే అట్లని పార్టీ కేడర్ని వదిలేసుకోలేరు కదా. నాని కోసం ఐదు చోట్ల మార్చాలి నాని ఆలోచన, అట్లా మార్చలేరు. ఆ మొక్క చెప్పేశారు, నువ్వు సర్దుకో అన్నారు. నాని నేను సర్దుకోను అన్నాడు. ఎప్పుడు దాని మీద పార్టీకి అసంతృప్తి క్రియేట్ చేస్తా ఉన్నాడు, విసిగిస్తా ఉన్నాడు. ఏం చెప్తారు ఇక అతన్ని? వాస్తవంగా అయితే నాకు తెలిసి తెలుగుదేశం జీవితంలో ఇంతకాలం పాటు భరించింది ఒక్క కేశినేని నానినే. ఇంతకాలం భరించింది. ఎందుకంటే మిగతా వాళ్ళది ఒకసారి రెండుసార్లు చూడగానే తీసి అవతల పడేస్తారు. అట్లాంటిది ఎంత ఇన్నిసార్లు కూర్చోబెట్టి మాట్లాడి, మళ్ళీ ఢిల్లీలో వెళ్ళినప్పుడు చంద్రబాబు మాట్లాడి, ఇన్నిసార్లు మాట్లాడింది. తెలుగుదేశం జీవిత చరిత్రలో ఇంత హయ్యెస్ట్ సవరదీసింది ఈయనే.
కానీ విజయవాడలో కొంచెం అత్యధిక ప్రజాబలం ఉన్న వ్యక్తి కేశినేని నాని టీడీపీకి ఒక ఎసెట్. అది
ఇండిపెండెంట్గా పోటీ చేయమనని తెలుసుద్ది ఆయన ఏంటో.
అంటే యాక్చువల్గా మొన్న అది కూడా రెడీ అయ్యారు, ఈ లోపల వైసీపీలో చేరారు. మరి మే
చేస్తే గ్యారంటీ లక్ష లక్షన్నర ఓట్లు వస్తాయి నాకు తెలిసి.
అదేలే.
ఒకటి మనిషి మంచోడే, నిజాయితీపరుడు, నాన్ కరప్టెడ్. కాకపోతే వితౌట్ సింబల్ ఓ లక్ష లక్షన్నర తెచ్చుకోగలుగుతాడు ఓట్లు వితౌట్ సింబల్. అంతకు మించి పార్టీ బ్రాండ్ లేకుండా సాధ్యం కాదు ప్రాక్టికల్గా. ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇంకెంతకు దిగజారుద్ది? ఇతని కోసం దేవినేని ఉమాని పంపించేసి, అతని పేరేంది బోండా ఉమాని పంపించేసి, వీళ్ళందరినీ పంపించేస్తే వాళ్ళందరినీ పంపించే గెలుస్తుంది అక్కడ.
ఒకవేళ నిజంగా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఇద్దరికే నష్టమే కదా, రెండు పార్టీలకి, వైసీపీకి టీడీపీ కూడా నష్టమే కదా.
అప్పుడు వైసీపీకి ఎక్కువ ఫెర్చింగ్ అవుతుంది. ఎందుకని? ఓట్లను చీలుస్తాడు కదా తెలుగుదేశం ఓట్లని, చీల్చినప్పుడు వైసీపీకి ఫెర్చింగ్ అవుతుంది ఇండిపెండెంట్గా చేసి ఉంటే.
అవును, చీలుస్తాడు. అంటే అటు చిన్నికి నష్టం ఏమవుతుంది, ఆయన గెలవలేడు, ఇటు వీళ్ళు అంటే.
అంతే, వైసీపీకి ఫెర్చింగ్ అవుతుంది అప్పుడు. ఇప్పుడు వైసీపీలోకి రావడం వల్ల తెలుగుదేశానికి కూడా ఆప్షన్ ఉంటుంది అక్కడ
అవునా? అంటే వైసీపీ వారు వన్ సైడ్ చేసిందని అనుకోలేమా నానితో?
ఖచ్చితంగా. అంటే అంటానికి ఏం కుదరదు. ఎందుకంటే వైఎస్ఆర్ కా నాని ఇప్పుడు తన శక్తి నిజంగా నిరూపించుకోవాలి. ఎందుకంటే రెండు సార్లు ఓడిపోయింది, అంత పీక్ స్టేజ్లో కూడా ఓడిపోయిందంటే వైసీపీ స్ట్రాంగ్ హోల్డ్ అవ్వదు కదా.
అంటే అంటే అతని బలంతో పాటు సింబల్ కూడా, ఫ్యాన్ కూడా ఒక ఎసెట్ అయ్యి అతనికి లాభం తెచ్చి పెడుతుంది దాని మీద.
అదే నేను అంటున్నా, ఆ కారణం మీద రావాలి. ఈ దఫా గెలిస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేశినేని ఎసెట్ అయినట్టు.
అవును.
ఈ దఫా తెలుగుదేశం గెలిచింది అనుకోండి, ఎవడొచ్చినా ఒకటే అన్నటువంటిది అవుతుంది.
ప్లస్ కేశినేని నాని ఇప్పుడు వైసీపీలో ఉండి గెలిస్తే టీడీపీ ఇంకా మొక్క శాంతం క్లోజ్ అయినట్టే, అదే లోక్సభ వర్కప్ లేదంటే విజయవాడ.
తెలుగుదేశం పార్టీకి ఇక ఓ రకంగా చెప్పాలంటే చావు దెబ్బ అయినట్టు. కేశినేని నాని కనుక తెలుగుదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచి ఈ పార్లమెంటరీ స్థానం పరిధిలో ఒక నాలుగైదు గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నెక్స్ట్ ట్రిప్ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వేరే ఆల్టర్నేటివ్ వెతుక్కోవడం బెటర్.
బెజవాడ మీద ఒక స్పెషల్ ఫోకస్ పెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకంటే పశ్చిమ నుంచి సెంట్రల్ తీసుకొచ్చారు వెల్లంపల్లిని. ఆల్రెడీ అవినాష్కి తూర్పు సీట్ అని ముందు నుంచి అనుకుంటున్నారు, అది కన్ఫర్మ్. ఇప్పుడు ఈ పశ్చిమకి ఆల్రెడీ దీన్ని ఒక రకంగా రిజర్వ్ చేసి పెట్టారు వంగవీటి రాధా కోసం అనేది ఒక ప్రచారం. నిజంగా రాధాని కనుక పశ్చిమకి తీసుకొస్తే తీసుకొస్తారా?
చచ్చా నేను అనుకోవడం అట్లాగేం చేయరండి. పశ్చిమ నియోజకవర్గానికి అట్లా చేస్తారని నేను అనుకోను.
మరి ఇంక రాధా ఒకవేళ వైసీపీలో చేరితే ఇంకా స్పేస్ ఎక్కడ ఉంది, ప్లేస్ ఎక్కడుంది?
అతన్ని మచిలీపట్నం ఎంపీగా పంపిస్తారని వింటున్నాను నేను. మచిలీపట్నం ఎంపీగా అవకాశం. పశ్చిమలో కాపు సామాజిక వర్గం ఓట్లు పెద్దగా ఏం లేవు. పశ్చిమ డిసైడ్ చేసేసారు కదా Asif, Y S R Congress party announce చేసేసారు అతన్ని.
okay అనౌన్స్ చేశారా? నిన్న లిస్ట్లో అయితే లేదు.
నిన్న ఫస్ట్ లిస్ట్లో, మొన్న లిస్ట్లో ఉంది, ఇరవై ఏడు లిస్ట్లో ఆసిఫ్ని అప్పుడే ఇతన్ని యువతలకి తెచ్చారు, ఆసిఫ్కి ఇచ్చేశారు.
ఓకే ఓకే
అది ఏంటంటే ఫ్రమ్ the beginning అక్కడ ముస్లింలు అరవై వేల ఓట్లు ఉంటాయి, పోలరైజ్డ్గా పడతాయి, సాలిడ్గా పడతాయి అరవై వేల ఓట్లు.
ఇచ్చేసినట్టేనా? ఓకే.
అక్కడ ఇదివరకు ఏంటంటే ఫస్ట్ హయ్యెస్ట్ నగరాలు, తర్వాత సెకండ్ ముస్లిం ఉండేవాడు. ముస్లింల సంఖ్య జనాభా తొందరగా ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ముస్లింలు ఓట్లు ఇప్పుడు అరవై వేలు అయినాయి, నగరాలు యాభై వేలు దాకా ఉన్నాయి. కాబట్టి చెప్పడం వాళ్ళు డెబ్బై ఎనభై అంటారు. బట్ అక్కడ ఏంటంటే తెలుగుదేశం జనసేన పొత్తు కారణంగా దాన్ని జనసేనకి ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీ వచ్చినా కూడా జనసేనకి ఇవ్వడానికి అవకాశం ఉంది. కమ్యూనిస్టులు వస్తే కొత్త పోటీ ఉంటుంది, ఐదర్ కమ్యూనిస్ట్ are Janasena అన్న. జనసేన తరపున పోతిన మహేష్ నగరాలు,
అవును
అక్కడ నగరాలకి ఈయన రాయన భాగ్యలక్ష్మికి ఆల్రెడీ మేయర్ ఇచ్చాడు కదా, అదొకటే వంటనవాడే కదా.
అవును అవును.
కాబట్టి ఇక సెకండ్ అంటే ఇతను లెక్క ఎట్లా వేసాడు, మేయర్గా పాత బస్తీకి సంబంధించి నగరాల క్యాండిడేట్ని ఇచ్చేశాడు, పెద్ద పోస్ట్ ఇచ్చేశాడు. ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి క్యాస్ట్ మతం ముస్లిమ్స్కి ఇచ్చాడు.
అవును.
అంటే నగరాల్లో సగం ఓట్లు వేసుకున్నా, ఇటు పక్కన పోతిన మహేష్ రెడ్డి పోటీ చేస్తే నగరాల్లో సగం ఓట్లు ఇటు వేసుకున్నా, ముస్లిం ఓట్లు కలిస్తే గెలుపు వచ్చేసినట్టే కదా. ప్లస్ వెల్లంపల్లి అక్కడ బాగా రాష్ట్రం మొత్తం మీద నాకు తెలిసి అంటే విజయవాడ మొత్తం మీద హయ్యెస్ట్ డెవలప్మెంట్ యాక్టివిటీ చేసుకున్నాడు వెల్లంపల్లి శ్రీనివాస్. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, చిట్టినగర్ దగ్గర నుంచి ఆ రోడ్డు ఎన్నిసార్లు గుంటలు పడుద్ది, ఎన్నిసార్లు ఊడిపోద్ది. సిమెంట్ రోడ్లు వేయించాడు చాలా రోడ్లు, ఇంక్లూడింగ్ హౌసింగ్ బోర్డు కాలనీ ఏరియాలో ఆ రూట్లో కూడా చాలా చోట్ల సిమెంట్ రోడ్డు, పక్కా సిమెంట్ రోడ్లు బాగా డెవలప్మెంట్ చేసుకున్నాడు అతను వెల్లంపల్లి. అది పనికి వస్తుంది కదా అక్కడ. ఆ విధంగా చాలా పెద్ద ఎత్తున నడిచింది. పక్కా స్కెచ్తో వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ముందుగా ఏ ఏ కుల సమీకరణాలు ఏంటి అన్నటువంటిది ఫలిస్తుందా లేదా అన్నటువంటి జనం చెప్పాలి.
మల్లాది విష్ణు లాంటి లీడర్లని వదులుకోవడం వైసీపీకి కరెక్టేనా ఇప్పుడున్న పరిస్థితులు?
అతను వెళ్ళట్లేదు కదా ఎక్కడికి ప్రస్తుతానికైతే.
అంటే వెళ్ళట్లేదు, ఆయనకైతే సీట్ లేదనే కదా ఇంకా దాదాపు ఎక్కడా కేటాయించలేనట్టుంది.
అతనికైతే నేను విన్నదాని ప్రకారం అయితే మల్లాది విష్ణుకి సర్వేలో తేడా వస్తుంది, నీకు ఎమ్మెల్సీ ఇస్తాను నువ్వు ఉండమని చెప్పేసి గెలిపించుకురా వెల్లంపల్లిని అని చెప్పాడు అన్నటువంటిది నేను విన్నటువంటి మాట.
అంటే ఆయన ఆయన స్థానంలో ఆయన ఆయనకు సపోర్ట్ చేయాలి, వెల్లంపల్లికి సపోర్ట్ చేయాలి,
గెలిపించుకుని తీసుకెళ్ళాలి. వెల్లంపల్లి కూడా కలుపుకెళ్ళే రకమే, వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్సే, జిగిరి దోస్తులే. కాకపోతే ఇప్పుడు ఇతనికి కనుక వేరే ఆప్షన్ ఉంటే వెళ్తాడేమో విష్ణు, కాంగ్రెస్ పార్టీకి అయితే దండగా వెళ్ళడు. ఇటుకొచ్చేటప్పటికి ఇది బోండా ఉమాకు వచ్చేటప్పటికి అతను ఉండగా తెలుగుదేశం పార్టీ ఇతనికి ఏమి ఇవ్వదు కదా దాంట్లో చేర్చు.
నిజంగా వైసీపీలో రాధా చేరితే బెజవాడకు సంబంధించి లేదంటే ఆ చుట్టుపక్కల ఎంతవరకు కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఇటు వస్తుంది, అది ఎంతవరకు లాస్ అవుతుంది వాళ్ళకి?
అతనే ఓడిపోయాడు కదా రాధానే, ఇంకా కొత్తగా
ఓడిపోయినా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రంగా గారిని చూసో ఓట్ బ్యాంక్
ఇంపాక్ట్ అంటే అది రాష్ట్ర స్థాయి కాపు సామాజిక వర్గ ఓట్లకు సంబంధించి ఒక ఫెర్చింగ్ ఉంటుంది.
ఓకే,
అంటే ఇప్పుడు పక్కన పవన్ కళ్యాణ్ అటు ఉన్నటువంటి సందర్భంలో ముద్రగడ వాళ్ళని కూడా అటు కలుపుకునే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో గుంటూరు, విజయవాడ లాంటి చోట్ల ఇంపాక్ట్ ఉంటుంది కొంత.
ఖచ్చితంగా. అంతే.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విడదల రజనీని అక్కడ పెట్టడం వల్ల చాలా చోట్ల వాళ్ళ సామాజిక వర్గం ఓట్లు బళ్ళ నగరాలకి భాగ్యలక్ష్మికి ఇవ్వడం వల్ల ఉత్తరాంధ్రలో నగరాలు ఎక్కువ ఉంటారు, అక్కడ బళ్ళ. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణకి మత్స్యకారుడు ఇచ్చారు, అక్కడ ఓడిపోయాడు అతను. కానీ అతని ఇంపాక్ట్ ఎన్ని చోట్ల మత్స్యకారుల ఏరియాలో పడ్డాయి ఓట్లు, ఆ టైప్ లో ఉంటుంది.
తనను అవమానించిన తెలుగుదేశం పార్టీకి వైసీపీలో చేరే ఒక రకంగా ఒక భారీ మూల్యం వసూలు చేస్తున్నారా నాని? అంత పట్టించుకునే పరిస్థితి ఉండదు చంద్రబాబు గారు లైట్ తీసుకుంటారా?
ఒక రకం కేశినేని నాని తన కెరీర్ను కూడా ఫణంగా పెట్టాడు. అంటే ఇక గత్యంతరం లేదనుకోండి, చిన్నిని తీసుకొచ్చి కూర్చోబెడితే మళ్ళీ ఇతనికి ఇస్తాడని ఏం లేదు.
వేరే ఆప్షన్ లేదు, అంటే వైసీపీ తప్ప వేరే ఆప్షన్ లేదనా వచ్చారా, లేదంటే ఈ టైంలో ఇదే రైట్ డెసిషన్ బాబుకి అంటే తను తీసేశారు కాబట్టి ఒక బుద్ధి చెప్పడానికి ఇంకోటి ఇంకోటి దానికి అలా వచ్చారా?
వాస్తవంగా అతను శాంతం సైలెంట్గా ఉండిపోదాం అనుకున్నారు, కానీ వీళ్ళు అనవసరంగా రెచ్చగొట్టారు. అతను చిన్నికి పోటీ అన్న తర్వాతన వదిలేద్దాం అనుకున్నాడు పార్టీకి.
అంటే తమ ప్రయోజనం కోసం భవిష్యత్ రాజకీయ భవిష్యత్తు మళ్ళీ ఇచ్చారా నానికి వైసీపీ?
అతన్ని బాగా హ్యూమిలియేట్ చేశారు. నాని మెంటాలిటీ ఏంటంటే మాట పడ్డం. ఇప్పుడు ఆయనకి అవకాశం లేకపోయింది చిన్నికి ఇచ్చాం అనే ముక్క మాట్లాడితే సరిపోయేది. కానీ నాని అట్ట అంటోడు ఇట్ట అంటోడు, తన కూతుర్ని చేసుకోలేడు, ఇట్లాంటివన్నీ చాలా వచ్చినాయి. తన కూతురు కోసం పార్టీని నాశనం చేస్తున్నాడు, ఇట్లాంటివి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇతనికి ఏంటంటే ఉండిపోయిన ఫీలింగ్ లోకేష్ నడిపిస్తున్నాడు తనకు వ్యతిరేకంగా చిన్నిని తీసుకురావడం కానీ, బొద్ద ఆయన కన్నా వీళ్ళు లోకేష్ పేరు చెప్పుకుని బతుకుతుంటారు కాబట్టి లోకేష్ కారణంగా నన్ను తొక్కుతున్నారు అనేటువంటి ఫీలింగ్ ఒకటి బలంగా పడిపోయింది ఇతనికి. దానికి అనుగుణంగానే వీళ్ళు కూడా నోటికొచ్చినటువంటి విధంగా నానిని మాట్లాడుకుంటూ వచ్చారు. ప్లస్ ఎప్పుడైతే మొన్న తిరువూరు సభ దగ్గర గొడవ అయ్యిందో ఆ టైంలో వచ్చిన వాళ్ళు నిన్ను పక్కన ఉండమన్నారు అని చెప్పడం హర్ట్ చేసింది. వెంటనే ఆ టైంకి అంటే ఒక టీం గనక వస్తే తెలుగుదేశంలో ఎట్లా మాట్లాడుతో ఇట్లాంటి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ దేవినేని అవినాష్. ఎందుకంటే ఇంతకుముందు తెలుగు యువత అధ్యక్షుడిగా చేశాడు, ఒకప్పుడు తెలుగుదేశంలో చేర్చుకుంది నెహ్రూని, చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తానని విజయవాడ ఈస్ట్ ఇస్తానని, ఇప్పుడు గద్దె రామ్మోహన్ విజయవాడ ఎంపీగా పంపించి అతనికి ఇస్తానని, కానీ నెహ్రూ చనిపోయాక పట్టించుకోలే.
ఆ తర్వాత అతనికి ఇట్లాగే ఓ టీమును పంపించి నీకు ఎక్కడ కాదు నువ్వు గుడివాడ చేయమన్నారు ఇట్లా చెప్పుకొచ్చారు. ఆ టైంలో హ్యూమిలియేట్ చేశారు అవినాష్ని.
అవును అవును.
ఆ హ్యూమిలియేషన్ ఫేస్ చేసినటువంటి అవినాష్ ఇప్పుడు ఇతనితో మాట్లాడి కేశినేని నానిని, అన్న మీకు ఎట్లాగా ఉంటుందో తెలుసు నాకు బాధ, ఇట్లాగ నేను మాట్లాడమంటారా అంటే నాని కూడా అప్పుడు చాలా కసిగా ఉన్నాడు. ఇండిపెండెంట్గా చేసి తెలుగుదేశాన్ని ఓడగొడదాం అనుకున్నాడు, తనకే గెలవడానికి ఆపర్చునిటీ వస్తే అన్నటువంటి రూట్లో వెంటనే జాయిన్ అయ్యాడని నేను విన్నా.
చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అంతా ఈయన చేరిక, సీటు కేటాయించడం కూడా. నానియే చక్రం తిప్పారా లేదంటే వైసీపీలో ఉన్న లీడర్లు చక్రం తిప్పి ఆయన jagan దాకా తీసుకొచ్చి లిస్టులో పేరు యాడ్ చేయించారా?
నేను విన్నదైతే అవినాష్ చేశాడు అనుకుంటున్నా. అవినాష్ నానితో మాట్లాడటం, నాని పాజిటివ్గా స్పందించగానే అయోధ్య రామిరెడ్డితో మాట్లాడడం, అయోధ్య రామిరెడ్డి jagan తో చెప్పడం, ఓకే అట్లయితే మనకు మంచి ప్లేసు విజయవాడ ఎవరుని అనుకోలేదు కదా కాబట్టి, ఎవరు లేరు కాబట్టి పీవీపీది ఆశించినంతగా లేదు కాబట్టి వెంటనే నానిని పిలవమన్నారు, సీటు ఇస్తామని చెప్పమన్నారు.
అదే అదే ఎవరు లేరు కూడా అనుకుంటా కదా.
వెంటనే నాని వచ్చేసాడు, వెంటనే అయిపోయింది.
అయిపోయింది. ఇక గెలిపోవటం అనే గెలిపోవటం ఏంటనే చూడాలి.
అవినాష్ చేశాడు అది.
రైట్, మొత్తానికి కేశినేని నాని చేరికతో విజయవాడ రాజకీయాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? వైసీపీకి కంప్లీట్గా ఈసారి క్లీన్ స్వీప్ చేయగలదా త్రూ నాని సహకారంతో కానీ, లేదంటే నానికే వైసీపీ ఒక పెద్ద ఎసెట్ అవుతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.